విద్యార్థులకు ప్రోత్సాహం అందించడం దేశ భవిష్యత్తుకు పునాది లాంటిదని నీడా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్, శ్రీరామ విద్యానికేతన్ ప్రిన్సిపల్ జ్యోతి అన్నారు. గోదావరిఖనికి చెందిన నజీమా బేగం ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ పేద విద్యార్థుల చదువుకు సహాయం చేస్తూ వారికి భరోసాగా నిలుస్తున్నారు. ఈ కార్యక్రమాలను విస్తృతం చేయాలనే సంకల్పంతో నజీమా బేగం భరోసా అనే సంస్థను ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో స్థానిక శ్రీరామ విద్యానికేతన్ స్కూల్లో చదువుతున్న ఐదుగురు నిస్సహాయ చిన్నారులకు సంవత్సరానికి సరిపడా నోట్బుక్లను, పెన్నులను నీడా అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్, శ్రీరామ విద్యానికేతన్ ప్రిన్సిపల్ జ్యోతి చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా రమేష్ గౌడ్, జ్యోతి మాట్లాడుతూ మంచి విజన్తో పేద విద్యార్థులకు సహాయం చేద్దామనే సదుద్దేశంతో నజీమా వారి మిత్ర బృందం కలిసి ఏర్పాటు చేసిన భరోసా సంస్థ పేద విద్యార్థులకు అండగా నిలుస్తుండడం గొప్ప విషయమని తెలిపారు. బృహత్తర సంకల్పంతో ముందుకు సాగుతున్న భరోసా సంస్థకు దాతలు సహకరించాలని రమేష్ గౌడ్, జ్యోతితో పాటు నజీమా బేగం కోరారు.
భరోసా అనే ఒక స్వచ్ఛంద సంస్థ అతి తక్కువ కాలంలోనే ముందుకు దూసుకెళ్తుంది. ఎంత వేగంగా అంటే పిల్లలకు ఎక్కడైతే నీడీ పీపుల్ ఉంటారో, ఎక్కడైతే ఈ books, text books, note books అవసరం ఉంటుందో ఆ పేద పిల్లల్ని గుర్తించి వాళ్ళను హక్కున చేర్చుకొని వాళ్లకు సంవత్సరం సరిపడా ఏదో బుక్స్ ఇచ్చి వదిలేయడం కాదు, సంవత్సరం సరిపడా వాళ్ళకి మళ్ళీ అయిపోతే కూడా మళ్ళీ నేను నోట్బుక్స్, పెన్స్ ఇస్తానని తను భరోసా నసీమా గారు హామీ ఇస్తున్నారు. సో ఈ సందర్భంగా తను ఒక ప్రైవేట్ స్కూల్లో మన శ్రీరామ విద్యానికేతన్ మేడం దగ్గర ఇక్కడ స్కూల్లో పనిచేస్తున్నారు. సో ఇక్కడ పనిచేస్తున్నట్టు మేడం స్ఫూర్తితో, మేడం మన జ్యోతి మేడం ఇచ్చిన ఆ స్ఫూర్తితో ఇంకా కార్యక్రమాలు మరిన్ని చేయడానికి తను ప్రణాళిక కూడా సిద్ధం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఈ స్కూల్లో ఒక ప ఇప్పుడు ఒక ఐదుగురు పిల్లలకు, నిరుపేద పిల్లలకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా నసీమా గారికి మనందరం తోడ్పాటు అందించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా నీడా సంస్థ తరపున కూడా ఖచ్చితంగా నసీమా గారు ఎలాంటి పిల్లలు ఎక్కడన్నా ప్రాబ్లం ఉందంటే మా తరపున కూడా మేము సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
నసీమా భరోసా ఫౌండేషన్ ద్వారా గోదావరిఖనిలో ఉన్నటువంటి అనేక పాఠశాలల్లో ఉన్న పిల్లలకి, అమ్మ నాన్న లేని పిల్లలు, బీద విద్యార్థినులు, విద్యార్థులకు అందరికీ కూడా బుక్స్ పంపిణీ చేయడము చాలా హర్షించాల్సినటువంటి విషయము. ఈ కాలంలో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకున్నటువంటి ఈ రోజుల్లో నసీమా ఈ వేసవి కాలంలో ఇంటింటికి వెళ్ళి ఎవరికి అవసరం ఉన్నది, ఎవరు నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా విద్యార్థులకి బుక్స్ అన్నీ పంపిణీ చేయడం అనేది చాలా గొప్ప విషయము. తను ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ కూడా మంచి ఆశయంతో ఈ సహాయము ప్రతి విద్యార్థికి కూడా అందిస్తుంది. కాబట్టి ఆమెని మన శ్రీరామ విద్యానికేతన్ పక్షాన చాలా అభినందిస్తూ హర్షిస్తున్నాము. జై.
ఈ కార్యక్రమంలో నజీమా బేగం, జ్యోతి, రమేష్, పేద విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.